బయట స్టార్ట్ చేయాలంటే స్వామి తొందరగా
అంజీ ఒక్క నిమిషం రావా?
కడతారంట స్వామి, బయట కారు రెడీ చేస్తారంట స్వామి.
పళ్ళు పళ్ళు తీసేవాళ్ళు ఎవరన్నా రాని నా పెద్ద మనుషులు ఎవరన్నా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్నా నువ్వు అన్నా
మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి చేత బయలుదేరి రెడీగా రావాలండి. తొందర రావాలా, కోర్టు దగ్గరికి రావాలా, ఎద్దులు ఖాళీ కట్టుకోవాలండి. మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలి. నాలుగవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామ, చందూరు మండలం వారు రెడీగా ఉండాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆడిపోతున్నావు ఆడిపోతున్నావు అవతల పోతున్నావు.
ఏ ఛానల్కి వస్తుంది?
రామ్ బుల్ రేస్ అన్నా అన్నా మీరు కొద్దిగా పక్కరానన్నా, ఏమనుకోకుండా. రామ్ బుల్ రేస్ ఆయనది కలాం బుల్ రేస్.
రాము బుల్ రేసా?
ఆ, రామ్ బుల్ రేస్ ఆయన కలాం ఒంగోలు గిత్తలు. రాము కదా, జస్ట్ రాము.
రామా?
నేను లైవ్ లైసెన్స్ చూస్తున్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
రామలింగారెడ్డి గారు మెమోరియల్ మంచి కాలేజీ పిల్లలు రామలింగారెడ్డి.
అవునా
ఏ నా లైవ్లు కూడా సీటీలు తెచ్చాను. ఇంకా ఆడ మేము రోజు ఐదు రెండు వేలు అన్న కడతారా సీటీలకు?
లైవ్లో.
సగం మాటలు పడిద్ది వచ్చేది.
అవును ఏమన్నా అంతే అన్న. డ్రాలో మొదటి జతగా చెప్తానన్నా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పదహైదు వందలు మొత్తం పదమూడు వేలు అయింది.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
పదమూడు వేలు అయింది అన్న. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీకాంత్ గౌడ్ గారు, గండి గడికోట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
తదుపరి జత బయలుదేరి రావాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలండి.
కంబైండ్ వచ్చేసి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో హనుమంతు గారు,
ఆలస్యం చేయకూడదు. అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్ జత ఇంకా అందుబాటులోకి రాలేదు. ఇరవై ఆరు జత కడతారు లేదా? మూడో నెంబర్ ఇంకా అందుబాటులోకి రాలేదు.
అనంతసాగరం అన్న కంబైండ్ జతగా ప్రదర్శనిస్తున్నాయన్న.
బయలుదేరి రావాలా?
చిన్నదాన్ని ఏమమ్మా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్ వారి జత బయలుదేరి రావాలి.
అన్న ఆరు పళ్ళ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనకు వచ్చాయన్న.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలంటే ఇంకా జత అందుబాటులోకి రాలేదు. కాడి కట్టాల త్వరగా. నాలుగవ నెంబర్ సిద్ధంగా ఉండాల. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓటుగంపల వారు రెడీగా ఉండాలి.
హలో అన్న.
ఎవరు చెప్పలేదు?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత బయలుదేరి రావాల. కాడి ఇంకా అందుబాటులోకి రాలేదు. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లె వారు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలా. కాడి ఇంకా కనపల్లి అందుబాటులో కూడా కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. బయలుదేరి రావాలంటే జత ఆలస్యం చేయకూడదు. ఏం చేస్తే బయట పంపించారు మళ్ళా. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతండి. ఏ కేటగిరీ విభాగంలో నుండి ఓల్డ్ కేటగిరీ విభాగంలోకి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జతగా లైన్ లోపల ఉండొద్దు, లైన్ బయట జరగండి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఏమయ్యా ఇంత లేట్ చేస్తున్నారు? అక్కంపల్లి వారు లేట్ చేస్తున్నారు, జత ఇంకా కనపడలేదు. తలారి పెద్ద శివయ్య గారు వనికిలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా ఐదవ తారీఖు నుండి కూడా కన్నీ విని రీతిలో భారీగా రైతు సంబరాలు, అన్నదాన కార్యక్రమం భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా ఎన్నడూ లేని విధంగా కొండయ్య స్వామి ఆశ్రమం అంటే ఆషామాష కాదు, అటువంటి పవిత్రమైన స్థలం. రెండు కాదు మూడు కాదు, దేశంలో ప్రతి మూల కూడా తెలిసిపోయినటువంటి ఆశ్రమం అండి. అంత పవిత్రమైన స్థలం, లోపలికి చెప్పులు కూడా వేసుకురాకూడదు అన్నటువంటి రూల్ కూడా ఎక్కడా లేకుండా ఈ యొక్క ఆశ్రమం అంత పవిత్రంగా ఉంచుతున్నటువంటి స్వామివారి శిష్యులకు మరియు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నవంబర్ ఐదవ తారీఖు వచ్చిందంటే రెండు రాష్ట్రాల్లో కూడా ఒక పండుగ వాతావరణం నెలకొంటాయని కూడా సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నా అన్నా నో అన్నా పక్కరానా.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రెండో కాడి వాళ్ళు త్వరగా రావాలండి.
వీరభద్రస్వామి ఆశీస్సులతో తల్లారి పెద్దశివయ్య గారు, వనికిలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండో కాడి వాళ్ళు త్వరగా రావాలా? పాలకల విభాగం పక్కన జనాలు ఉన్నారు.
ఆ తదుపరి జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత బయలుదేరి వచ్చి ఖాళీ రెడీగా ఉండాలి. నాలుగవ నెంబర్ గా సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత రెడీగా ఉండాలి.
రెండో రెండో కాడి త్వరగా రావాలండి మీరు.
మొదటి జత
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీకాంత్ గౌడ్ గారు, వరికోట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
అటు కంబైన్డ్ జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి జత పోటీ నుంచి క్రాస్ చేసుకోవడం జరిగింది. ఆరు ఆరు పళ్ళ విభాగంలో ట్రాక్టర్ వాలా ట్రాక్టర్ వాలా
అన్న మొదటి జత క్రాస్ చేసుకున్నారన్నా.
కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ పచ్చైన ఎడల కొలతలు అక్కడికి స్వీకరించబడును కాబట్టి ఆ యొక్క పశు పోషకులు గమనించుకోవాలి. జత పోటీ నుంచి క్రాస్ చేసుకోవడం జరిగింది. మొదటి జత మొదటి.
ఆరు పళ్ళు.